Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ స్కూల్స్లో 2025-26 సంవత్సరానికి గాను 25% ఉచిత ప్రవేశాలకు సంబంధించి ప్రకటన విడుదలైంది. ఈ విద్యా హక్కు చట్టం కింద రాష్ట్రంలోని వివిధ ప్రైవేట్ స్కూల్స్లో 25% సీట్లను వెనుకబడిన తరగతులకు చెందిన విద్యార్థులకు కేటాయిస్తారు. ఒకటో తరగతిలో ప్రవేశాలకు ఈ నెల 28వ తేదీ నుంచి మే 15వ తేదీ వరకు అప్లికేషన్స్ వేసుకోవచ్చు. అర్హులైన వారు తమ ప్రాథమిక వివరాలతో csc.ap.gov.in వెబ్సైట్లో అప్లికేషన్ సమర్పించాల్సి ఉంటుంది. దాని గురించి ఏవైనా డౌట్స్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, 1800 425 8599. దీనికి ఫోన్ చేసి మీ డౌట్స్ తీర్చుకోవచ్చు. దరఖాస్తు చేసే టైంలో కొన్ని పత్రాలు, అంటే కొన్ని సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుత చిరునామా కోసం, అంటే ప్రజెంట్ అడ్రస్ కోసం తల్లిదండ్రుల ఆధార్ card, voter card, ration card, భూమి హక్కుల పత్రము, ఉపాధి హామీ job card, passport, driving licence, current bill లేదా రెంటల్ ఒప్పంద పత్రము, ఇవన్నీ అవసరం ఉంటుంది. వీటిలో ఏదో ఒకటి అడ్రస్ ప్రూఫ్ కోసం పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా పిల్లల వయస్సు ధృవీకరణ పత్రం, అంటే మనకు బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. 5 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. సిబిఎస్ఈ, ఐబీ, ఐసిఎస్ఈ బడుల్లో ప్రవేశాలకు 2025 మార్చి 31 నాటికి ఐదేళ్ళు పూర్తయి ఉండాలి. అదేవిధంగా స్టేట్ సిలబస్ స్కూల్స్లో అయితే జూన్ 1 నాటికి ఐదేళ్ళు పూర్తయి ఉండాలి. గ్రామ వార్డు సచివాలయాల డేటా ఆధారంగా మే 16 నుంచి 20వ తేదీ వరకు విద్యార్థుల ప్రవేశానికి అర్హతలు నిర్ణయిస్తారు. అంటే మనం అప్లై చేసిన వాటిలో వాళ్ళు స్క్రూటినీ చేసి ఇస్తారు. లాటరీ ద్వారా మొదటి విడత ఫలితాలు మే 21 నుంచి 24 మధ్య విడుదల చేస్తారు. సీట్లు పొందిన విద్యార్థుల ప్రవేశాల నిర్ధారణ, అంటే మనము జూన్ 2వ తేదీ లోపల మనకు కేటాయించిన స్కూల్లో చేరాల్సి ఉంటుంది. మిగిలిన సీట్లకు సెకండ్ ఫేజ్ కూడా ఇస్తారు. రెండో విడత ఫలితాలు జూన్ 6వ తేదీన విడుదల చేస్తారు. సో ఈ విద్యా హక్కు చట్టం కింద వెనుకబడిన వర్గాల విద్యార్థులు, అదేవిధంగా బిలో పావర్టీ లైన్ విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళలో చేరవచ్చు. తమకు దగ్గరలో ఉన్న ప్రైవేట్ స్కూల్లో చేరవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.